Hello everyone, welcome to Snoopy Creations. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అందులో కావాల్సినవి 2 టీ గ్లాసెస్ మినపప్పు తీసుకోవాలి. అలాగే 1 టీ గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఆవిరి కుడుముకి 2 టీ గ్లాసెస్ మినపప్పు తీసుకుంటే 1 టీ గ్లాస్ బియ్యం తీసుకోవాలి. అందులో ఒక చెంబు వాటర్ పోసి కొంచెం వీటిని ఇలా మిక్స్ చేసి ఒక 3 to 4 hours వీటిని బాగా నానపెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత ఇవి బాగా నానిపోయాయి. ఇలాగ 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఈ మినపప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అప్పట్లో ఈ ఆవిరి కుడుము అందరూ చాలా బాగా తినేవారంట. కానీ ఈ రోజుల్లో అందరూ ఆయిల్ ఫుడ్ స్నాక్స్ తప్ప ఏం తినట్లేదు కదా. ఇప్పుడైతే మనం వీటిని బాగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇక్కడ కనిపించేది ఆవిరి కుడుము పాత్ర. ఇందులోనే మనం ఆవిరి కుడుము చేసుకుంటామన్నమాట. ఇప్పుడు ఇందులో 2 ప్లేట్స్ ఉంటాయి. మాకు బజార్లో కూడా ఈ పాత్ర దొరకలేదు. 2-3 టైమ్స్ తిరిగితే ఎక్కడో ఒక షాప్లో దొరికింది. ఇందులో ఒక చెంబు వాటర్ పోద్దాము. తర్వాత ఇక్కడ 2 ప్లేట్స్ ఉన్నాయి కదా, ఒక్కో ప్లేట్ మీద ఒక కాటన్ క్లాత్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసిన పిండిని ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ ప్లేట్ని తీసుకెళ్ళి మనం ఆ పాత్రలో పెడదాము. ఒక ప్లేట్లో పెట్టేసాం కదా. ఇప్పుడు సెకండ్ ప్లేట్లో కూడా సేమ్ అలానే ఒక కాటన్ క్లాత్ వేసి అందులో గ్రైండ్ చేసిన పిండి వేసుకుందాము. సేమ్ అలానే ఈ ప్లేట్ని కూడా తీసుకెళ్ళి మనం ఆవిరి కుడుము పాత్రలో పెట్టుకుందాము. ఈ ఆవిరి కుడుములు మొత్తం 4 అవుతాయి. ఇప్పుడు 2 ఆవిరి కుడుములు చేసుకున్నాం కదా, అలాగే రెండో వాయిలో మిగతా 2 ఆవిరి కుడుములు చేసుకుంటాము. ఇప్పుడు 2 ప్లేట్స్ పెట్టేసాం కదా, పైన ఉన్న కాటన్ క్లాత్ సరి చేసుకొని మూత గట్టిగా పెట్టుకోవాలి. మూత గట్టిగా పెట్టేసాము. ఇప్పుడు వెళ్ళి గ్యాస్ స్టవ్ వెలిగించి ఇప్పుడు మనం ఆవిరి కుడుము పాత్రని గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ బాగా ఆవిరవ్వాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ ఫుడ్డే కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దించుకుందాము. ఈ ఆవిరి కుడుము తింటే బ్యాక్ పెయిన్స్ అవి రావంట, హెల్త్కి చాలా మంచిదంట. ఇప్పుడు మనం ఆవిరి కుడుము దబర మూత తీసి చూద్దాము, ఎలా కుక్ అయిందో చూద్దాం. ఇప్పుడు ఆవిరి కుడుము మీద గీతలు ఉన్నాయి కదా, అవి ఏంటంటే ఉడికిందో లేదో అని స్పూన్తో చెక్ చేసామన్నమాట, అలా ఘాట్లు పెట్టి. ఫస్ట్ మనం ఆ 2 ప్లేట్స్ని బయట పెట్టుకుందాం. పాత్రకి కాటన్ క్లాత్ తగులుకొని అది సరిగా రావట్లేదు, ఇప్పుడు వచ్చేసింది. సెకండ్ది కూడా అలాగే బయట పెట్టుకుందాము. చూసారా ఆవిరి కుడుము ఆవిరికే ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ 2 ఆవిరి కుడుములను ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.
సేమ్ మనం ఇడ్లీలు పెట్టుకున్నప్పుడు కాటన్ క్లాత్ని ఎలా తీస్తామో అలాగే తీసేయడమే. ఈ రోజుల్లో ఇలాంటివి చాలా తక్కువ తినేది. ఒక ఆవిరి కుడుమును తీసేసాం కదా, సేమ్ ఇలానే సెకండ్ ఆవిరి కుడుమును కూడా అలాగే తీసేద్దాము. ఈ ఆవిరి కుడుములోకి చట్నీ అయినా బాగుంటుంది, అలాగే కరివేపాకు కారం అయినా బాగుంటుంది. మా ఇంట్లో చట్నీ అవైలబుల్లో లేదు, కరివేపాకు కారం అవైలబుల్గా ఉందని మేము ఇందులో కరివేపాకు కారం వేసుకున్నాము. నాకైతే చట్నీ కన్నా కరివేపాకు కారమే చాలా టేస్టీగా అనిపిస్తుంది ఈ ఆవిరి కుడుములోకి. మీరు కూడా వీక్లీ వన్స్ అయినా ఇలాగ హెల్తీగా ఆవిరి కుడుము చేసుకొని తినండి. చూసారా ఆవిరి కుడుము ఎంత బాగా వచ్చిందో? కరివేపాకు కారంలో చూస్తుంటే ఇంకా చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను ఆవిరి కుడుమును ఒక బయట చించి కరివేపాకు కారంలో అద్దుతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.